హలో అండి, నమస్తే. నేను మీ హరీష్. సో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి? ఎందుకు అని అంటే డబ్బున్న వాళ్ళే డబ్బులు వస్తున్నాయి. ఎక్కువ డబ్బును అంటే రిచ్ మ్యాన్ ఎవరైతే ఉందో రిచ్ మ్యానే అవుతుండు, పూర్ ఎవరైతే ఉన్నారో పూరే అవుతున్నారు అని మేము ఈవెన్ ప్లాట్ తీసుకున్నా కానీ మేము దానివల్ల బెనిఫిట్స్ పొందలేకపోతున్నాం అని అంటారు. సో నా యొక్క సజెషన్ ఏంటంటే, మీరు ఎవరైతే ఒక సినిమా ఇండస్ట్రీలు కావచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, కొంచెం దూరం అంటే హైదరాబాద్కి కొంచెం దూరం వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్స్లో చూసుకున్నట్టయితే మనం ఒక 50-60 కిలోమీటర్లు ఉన్న షాద్ నగర్ ఉంది. అక్కడ దాదాపు 2010లోనే సెలబ్రిటీలు అంతా తీసుకొని అక్కడ 10 ఎకర్స్, 20 ఎకర్స్, గజాలు లేదంటే ఎకరాలు ఎంత పాసిబుల్ అయితే అంత తీసుకొని పెట్టుకున్నారు. ఎందుకు అని అంటే మనం ఏం ఆలోచిస్తామంటే మనకు రోడ్డు రావాలి, కిరాణా షాప్ రావాలి, అన్నీ ఉంటేనే మనం ప్లాట్ కొనడానికి చూస్తాం. బట్ వాళ్ళు ఫ్యూచర్ ఆలోచించి చేస్తారు. కాబట్టి rich man is the rich man, poor man is the poor లాగానే ఉంటుంది. సో మరెందుకు ఆలస్యం, మన దగ్గర మంచి గేటెడ్ కమ్యూనిటీలో జస్ట్ 10-12 ల్యాక్స్లోనే మనకు 150 స్క్వేర్ యార్డ్స్ ఉన్నది. విత్ కంపెనీ ఈఎంఐ కూడా ఉంది. జస్ట్ 15,000 రూపాయలు పే చేస్తే ప్లాట్ మీ సొంతం చేసుకోవచ్చు. So thank you very much. నేను మీ హరీష్.